హాయ్ అండి, అందరికీ నమస్తే. మరి కొద్ది రోజులలోనే అక్షయ తృతీయ పండుగ రాబోతుంది. ఈ అక్షయ తృతీయ నాడు కొనవలసిన శుభ వస్తువులు, శ్రేయస్సు మరియు అదృష్టం కోసం, లక్ష్మీ అమ్మవారి కటాక్షం కోసం ఏం చేయాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అదృష్టం మరియు శ్రేయస్సును అందించే పండుగ అక్షయ తృతీయ సమీపిస్తుంది. దేశవ్యాప్తంగా కూడా ప్రజలు, ముఖ్యంగా హిందూ మరియు జైన వర్గాలకు చెందిన వారు ప్రతి సంవత్సరం ఈ పండుగ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉంటారు. అక్తి లేదా అకతేజ్ అని కూడా పిలువబడే ఈ రోజును వైశాఖ మాసంలోని శుక్లపక్ష తృతీయ తిథి నాడు జరుపుకుంటారు. అక్షయ తృతీయ తిథి నాడు సూర్యుడు మరియు చంద్రుడు వారి అత్యంత ఉన్నత స్థానాల్లో ఉంటారు. సానుకూలత మరియు సమృద్ధిని ప్రసరింపజేస్తారు. ఈ అమరిక అన్ని ప్రయత్నాలలో విజయం మరియు లాభాలను సాధించటానికి చాలా అనుకూల అనుకూలంగా పరిగణించబడుతుంది. అందుకే ఈరోజు కొత్త ప్రారంభాలు, పెట్టుబడులు మరియు విలువైన వస్తువులను కొనుగోలు చేయటానికి అనువైన దినముగా పరిగణిస్తారు. అంతేకాకుండా హిందూ పురాణాలలోని అనేక ముఖ్యమైన సంఘటనలు కూడా ఈ రోజుతో ముడిపడి ఉన్నాయి. మహాభారతం రాయడం ప్రారంభించినట్లు భావిస్తున్న గణేష్ మరియు వేదవ్యాసుడు అన్నపూర్ణాదేవి జననం నుండి స్వర్గం వరకు భూమికి దిగుతున్న పవిత్ర గంగా నది వరకు ఈరోజు అనేక శుభ సంఘటనలతో గుర్తించబడిందట. అంతేకాకుండా ఈ రోజున లక్ష్మీదేవి కుబేరుడిని దేవతల కోశాధికారిగా నియమించిందని నమ్ముతారు. జైన మతంలో ఈ రోజును వారి మొదటి దేవుడు ఆదినాథుని గౌరవార్థం జరుపుకుంటారట. అక్షయ తృతీయ రోజున ప్రజలు అనేక వస్తువులను కొనుగోలు చేస్తారు. ఎందుకంటే ఇది శ్రేయస్సు మరియు అదృష్టాన్ని తెస్తుందని భావిస్తారు. మీ జీవితంలో సంపద, విజయం మరియు సానుకూలతను ఆకర్షించటానికి ఈ అక్షయ తృతీయ రోజున మీరు కొనగలిగే కొన్ని వస్తువులు చూద్దాము. ముం ముందుగా మనకి అక్షయ తృతీయ అనంగానే గుర్తొచ్చేది బంగారం. అక్షయ తృతీయ రోజున ప్రజలు కొనుగోలు చేసే అత్యంత సాధారణ వస్తువులలో బంగారం ఒకటి. ఇది చాలా కాలంగా అనుసరిస్తున్నారు. ఇప్పుడు అక్షయ తృతీయ రోజున బంగారం కొనడం ఒక సంప్రదాయంగా మారిపోయింది. ఈ రోజున కొనుగోలు చేసిన వస్తువులు కొనుగోలుదారునికి అనంతమైన శ్రేయస్సును ప్రసాదిస్తాయని నమ్ముతారు. మరియు ఈ రోజున బంగారం కొనడం అదృష్టాన్ని ఆహ్వానించటానికి, అంతులేని సంపదకు హామీ ఇవ్వటానికి ఒక మార్గంగా కూడా భావిస్తారు.
ఇంకా వ్యక్తులు దీర్ఘకాలిక సంపదను కలిగి ఉండేలా చూసుకోవటానికి కూడా ఆభరణాలు, కడ్డీలు లేదా నాణేల రూపంలో బంగారాన్ని కొనుగోలు చేస్తారు. ఇకపోతే రెండవది కుండలు. ఈ రోజున అంటే అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయబడిన మరో అదృష్ట ఆకర్షణ మట్టి కుండ లేదా మట్టి కుండ అని సంపద మరియు అర్థ ఆర్థికానికి చిహ్నంగా పరిగణించబడే మట్టి కుండలకు ఈ రోజున చాలా ప్రాముఖ్యత ఉంటుంది. మట్టి కుండతో పూజలు చేసి తరువాత దానిపై అక్షతం లేదా పగలని బియ్యాన్ని మరియు పసుపు నింపి వచ్చే ఏడాది వరకు అలాగే ఉంచడం ఆశీర్వాదాలు మరియు సంపద యొక్క నిరంతరకు చిహ్నంగా పరిగణించబడుతుంది. ఇకపోతే మూడవది కొత్త ఇల్లు. ఈ రోజున కొత్త ఇల్లు కొనడం లేదా కొత్త ఇంటికి మారడం కూడా శుభప్రదంగా పరిగణిస్తారు. ఇల్లు భద్రత మరియు స్థిరత్వాన్ని సూచిస్తుంది కాబట్టి ఈ రోజున ఇల్లు కొనడం ఒక వ్యక్తికి వృద్ధిని సూచిస్తుందట. చాలామంది అక్షయ తృతీయ రోజున తమ గృహప్రవేశం లేదా గృహప్రవేశ వేడుకలను నిర్వహిస్తారట. ఈ శుభకరమైన రోజున కొత్త ఇంట్లో తమ జీవితాన్ని ప్రారంభించడం ఆనందం, శాంతి మరియు శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. ఇక నాలుగవది కొత్త వాహనాలు. ఈ శుభదినాన కొత్త వాహనాలు కొనడం వలన ప్రయాణాలు సజావుగా మరియు సురక్షితంగా జరుగుతాయని నమ్ముతారు. ప్రమాదాలు మరియు అడ్డంకుల నుండి రక్షణ లభిస్తుందని, ముందుకు సాగడం సుఖంగా ఉంటుందని కూడా ప్రజలు నమ్ముతారట. చాలామంది తమ వాహనాలను ఆశీర్వాది ఆశీర్వాదానికి ప్రభువు ఆశీస్సులు కోరుతూ మరియు దైవిక రక్షణ కోసం అడుగుతూ ప్రత్యేక పూజలు లేదా పవిత్ర ఆచారాలను కూడా నిర్వహిస్తారట. ఇక ఐదవది వెండి. అక్షయ తృతీయ రోజున ప్రజలు కొనుగోలు చేసే మరో ముఖ్యమైన వస్తువు వెండి. వెండి దాని శీతలీకరణ మరియు శుద్ధి చేసే లక్షణాలకు ప్రసిద్ధి చెందింది. సంపదకు దేవత అయిన లక్ష్మీదేవితో ముడిపడి ఉన్న వెండి ఒకరి జీవితంలో ఆర్థిక శ్రేయస్సు మరియు స్థిరత్వాన్ని ఆకర్షిస్తుందని నమ్ముతారు. ప్రధానంగా పూజా వస్తువులు, దేవతల విగ్రహాలు మరియు పాత్రలలో ఉపయోగిస్తారు. ఇది ఆ రోజు అత్యంత సాధారణ బహుమతి ఎంపికలలో ఒకటి. ఇకపోతే విత్తనాలు. ఆరవది, ఏ రోజునైనా ముఖ్యంగా అక్షయ తృతీయ రోజున విత్తనాలను నాటడం చాలా ప్రయోజన ప్రయోజకరంగా పరిగణిస్తారట. పెరుగుదల, పునరుద్ధరణ, ఆశ మరియు సమృద్ధిని సూచించే విత్తనాలు కొత్త ప్రారంభాలు మరియు శ్రేయస్సును సూచిస్తాయి. వ్యవసాయ కార్యక్రమ కార్యక్రమాలను నిమగ్నమైన ప్రజలు ఈ రోజును కొత్త నాటకం చక్రాలను ప్రారంభించడానికి అనువైనదిగా భావిస్తారట. ఎందుకంటే ఈ రోజున విత్తిన పంటలు సమృద్ధిగా మరియు సంపన్నమైన పంటలను ఇస్తాయని నమ్ముతారట. ప్రకృతి మాతను గౌరవించటానికి చాలామంది తులసి మరియు వేప లేదా ఫలాలను ఇచ్చే చెట్ల వంటి పవిత్ర మొక్కలను కూడా నాటుతారట. ఇకపోతే ఏడవది కొత్త పాత్రలు. హిందూ ఆచారాల ప్రకారం దేవతలకు నైవేద్యంగా కొత్త పాత్రలు కొని వాటిలో ధాన్యాలు, స్వీట్లు లేదా నీటితో నింపబడటం కృతజ్ఞతను సూచిస్తుంది మరియు ఇల్లు నిరంతరం అభివృద్ధి చెందటానికి కోరుకుంటుంది. ఈ రోజున వంట చేయటానికి మరియు భోజనం చేయటానికి కొత్త పాత్రలను ఉపయోగించటం ఉపయోగించటం ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుందని, సానుకూల శక్తిని, మంచి ఆరోగ్యాన్ని మరియు కుటుంబానికి ఆనందాన్ని ఇస్తుందని నమ్ముతారు. అంతేకాకుండా రాగి, ఇత్తడి లేదా వెండి వస్తువులతో చేసిన పాత్రలను కొనడం ఆధ్యాత్మిక సాధనతో పాటు భ భవిష్యత్తు కోసం ఒక తెలివైన పెట్టుబడి కూడా. ఇక ఆస్తి. ఎనిమిదవది ఆస్తి. భూమిని కలిగి ఉండటం భద్రత, విజయం మరియు సమృద్ధికి చిహ్నం. కొత్త నిర్మాణం ప్రారంభించే ముందు దేవుని ఆశీర్వాదం కోరుతూ భూమి పూజను నిర్వహించటానికి కూడా ఇది అనువైన రోజుగా పరిగణిస్తారు. అక్షయ తృతీయ నాడు ఆస్తిని కొనుగోలు చేయడం దీర్ఘకాలిక శ్రేయస్సును ఆకర్షిస్తుందని, స్థిరమైన స్థిరమైన ఆర్థిక వృద్ధి మరియు స్థిరత్వాన్ని నిర్ధారిస్తుందని నమ్ముతారు. ఇకపోతే తొమ్మిదవది పుస్తకాలు. విద్యార్థులు, పరిశోధకులు మరియు నిపుణుల కోసం పుస్తకాలు మరియు ఇతర అధ్యయన సామాగ్రిని కొనుగోలు చేయడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. ఎందుకంటే ఇది జ్ఞానాన్ని పెంపొందిస్తుంది, దృష్టిని మెరుగుపరుస్తుంది మరియు మేధోవృద్ధికి మరియు విద్యా విజయానికి మార్గం సుగమం చేస్తుందని నమ్ముతారు. ఈ రోజున పుస్తకాలు కొనడం స్వీయ అభివృద్ధి మరియు వ్యక్తిగత అభివృద్ధికి అభివృద్ధికి ఒక చర్యగా కూడా పరిగణిస్తుంది. ఇకపోతే పదవది విరాళాలు మరియు దాతృత్వం. అక్షయ తృతీయ రోజున కొనుగోలు చేయడమే కాకుండా దాతృత్వానికి దానం చేయడం మరియు పేదలకు సహాయం చేయడం కూడా ఒకరి జీవితంలోకి అపారమైన శ్రేయస్సు, అదృష్టం మరియు ఆశీర్వాదాలను తెస్తుందని నమ్ముతారు. ఈ పవిత్రమైన రోజు మరియు ప్రతిఫలదాయకమైన దయగల చర్య అనేక రెట్లు పెరిగి దైవిక కృపను ఆకర్షిస్తుంది. అదనంగా దాతృత్వం ఆత్మను శుద్ధి చేసి సానుకూల శక్తిని ఆహ్వానిస్తుందని, మొత్తం శ్రేయస్సు మరియు ఆధ్యాత్మిక వృద్ధిని పెంపొందిస్తుందని భావిస్తారు. అక్షయ తృతీయ రోజున అనేది అంతులేని శ్రేయస్సు, కొత్త ప్రారంభాలు మరియు దైవిక ఆశీర్వాదాలతో కూడిన రోజు.
మీరు బంగారం, వెండి లేదా ఆస్తులను కొనుగోలు చేసినా లేదా దాన ధర్మాలతో పాల్గొన్న ఆ రోజు మీకు వృద్ధి, విజయం మరియు దీర్ఘకాలిక సమృద్ధిని ప్రసాదిస్తుంది. అంతేకాకుండా అక్షయ తృతీయను సర్వముహూర్తంగా పరిగణిస్తారు. ఈరోజు ప్రతి క్షణం శుభప్రదంగా ఉంటుంది. అదనపు అనుకూలమైన సమయాల కోసం తనిఖీ చేయవలసిన అవసరాన్ని తొలగిస్తుంది. ఈ రోజున చేసే ఏదైనా పెట్టుబడి దీర్ఘకాలిక ప్రయోజనం మరియు అదృష్టాన్ని తెస్తుందని నమ్ముతారు. ఈ అక్షయ తృతీయ ప్రతి ఇంట్లోనూ భగవంతుని సమృద్ధిగా ఆశీర్వదించబడి ఆనందం, శ్రేయస్సు మరియు విజయాన్ని తీసుకురావాలని అక్షయ తృతీయ శుభాకాంక్షలు. ముందుగానే మన సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా అక్షయ తృతీయ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఇదండి అక్షయ తృతీయ రోజున మనం చేయవలసిన పనులు. లక్ష్మీ అమ్మవారి కటాక్షం కోసం ఏమి కొనిటే కొంటే ఇంటికి మంచి జరుగుతుంది అనేదంతా కూడా మనం తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. అలాగే మంచిగా కామెంట్ చేయండి ఎలా మాట్లాడాను అనేది. మన ఛానల్ కొత్తగా చూసేవారు ఉంటే కానీ ముందుగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది మంచిగా కామెంట్ చేయండి.